అలా చిట్పట్లాడాలన్నమాట.
గరిటె పట్టారండి అమ్మాయి. ఇంక నుంచి నేను డిసైడ్ అయ్యా, వీకెండ్స్లో ఈవిడికి వంటలు నేర్పిద్దామని చెప్పి.
తిప్పకపోయినా పర్లేదా?
మాడికొచ్చిండు. అంత స్టైల్గా తిప్పవసరం లేదు. ఆహా, నోట్లో నీళ్ళు వచ్చి అలా పళంగా. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని, ఇంకా ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు ఒక మంచి రెసిపీ అండి. ఇదిగోండి చూడండి, చుక్కకూర అన్నమాట. మంచిగా బోల్డ్ అంత చుక్కకూర మన గార్డెన్లో వచ్చింది. అంత కోసుకొచ్చి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టానండి. మార్కెట్లో తెచ్చుకుంటే దాదాపుగా ఇది ఒక 30 రూపాయల చుక్కకూర అనుకోవచ్చు అనమాట. 30 కానీ 40 రూపాయలు కానీ చుక్కకూర. కానీ మార్కెట్లో తెచ్చుకుంటే దాన్ని కొంచెం ఉప్పేసి వెనిగర్ ఒక స్పూన్ వేసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత అప్పుడు కట్ చేసుకోండి. మిద్దె తోటలో అదైతే జస్ట్ నీళ్ళల్లో కడిగినా సరిపోతుంది. మనం ఏమి స్ప్రే చేస్తాము ఏంటనేది మనకు తెలుసు కనుక అసలు ఏం అవసరం ఉండదు. తర్వాత ముఖ్య పదార్థాల్లో ఎండుమిర్చి, నువ్వులు, వెల్లుల్లి, జీలకర్ర కూడా కావాలనుకోండి. ఇప్పుడైతే ముందు ఏం చేద్దామంటే, ఇంతకీ ఏం చేస్తున్నాను చెప్పలేదు కదా, chukkakura pachadi. ఇప్పుడు నేను తీసుకున్న చుక్కకూర క్వాంటిటీకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులండి. నువ్వుల్ని ముందుగా ఆయిల్ ఏమి వేయకోకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేయించుకునే వాటిల్లోనే ఎప్పుడైనా అండి, ఏ మసాలాలైనా దాని టేస్ట్ అనేది మనం వేయించుకునే దాన్ని బట్టే ఉంటుంది. అంటే ఓపిక్గా దాన్ని ఎలా రోస్ట్ చేస్తున్నాము అనే దాన్ని బట్టి దాని టేస్ట్ అనేది ఉంటుంది. ఇవి కొంచెం చిటపటమన్నాక కలర్ చేంజ్ అవటం మొదలవంగానే మాడకుండా దీన్ని వేరే బౌల్లోకో ప్లేట్లోకో షిఫ్ట్ చేసేసుకోవాలి.
అలా చిట్పట్లాడాలన్నమాట.
ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. సంజమ్మ ఇట్లా అన్నీ చూస్తుంది కదా వంటలు చేసేటప్పుడు, ఉట్టప్పుడేమో చూసినప్పుడు ఇంతేనా అంతేనా మమ్మీ అంటది. చెయ్యమంటే మట్టుకి ఏమి రాదు. ఇంక నుంచి నేను డిసైడ్ అయ్యా, వీకెండ్స్లో ఈవిడికి వంటలు నేర్పిద్దామని చెప్పి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె, వంట నూనె. నేనైతే కట్టెగా అనగ నూనె వాడుతున్నాను, అదే వేసానండి. మనం దీన్ని ఇప్పుడు దాదాపుగా ఒక 20 మిరపకాయల దాకా, 20 నుంచి 25 దాకా ఉంటాయి అనుకుంటా, లెక్క పెట్టలేదు కానీ నాకు అట్లా తెలుస్తుంది, దాన్ని బట్టి వేసాను. మీరు కొంచెం కారం తినేదాన్ని బట్టి చూసేసుకోండి.
వీటిని కూడా మంచిగా నూనెలో వేయించేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కింది అనుకున్నప్పుడు అండి వెంటనే మాడిపోతే గ్యాస్ ఒక్క నిమిషం ఆపేసుకుని వేయించుకున్న చక్కగా వేగుతాయి. మిరపకాయలు మనం తీసేసుకున్న తర్వాత అండి శుభ్రం చేసుకున్న ఈ chukkakura ఏదైతే ఉందో అలా వేసేసుకోవాలన్నమాట. సో బేసిక్గా దీన్ని మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఒకటేసారి అంతా పట్టదు కదండి, కొంచెం మగ్గినాక మళ్ళీ మిగిలింది వేసుకుని మగ్గబెట్టేసుకోవాలి. గరిటె పెట్టారండి అమ్మాయి సంజమ్మ.
కాకపోతే ఇప్పుడు ఇందులో లావు కాడలు ఉన్నాయిగా, అవి ఎట్లా
లావు కాడలు సన్న కాడలు అన్నీ మగ్గిపోతాయి అమ్మా, ఎంతలా ఉన్నా మగ్గిపోతాయి.
ఇంత లావుగా ఉన్నాయి కదా,
అది ఆకుకూరే కదా, నువ్వు అంతకంటే ఇంకా అవ్వాలి, అది మొత్తం వాటర్ అంతా ఎగిరిపోవాలి, లేకపోతే పచ్చడి లూజ్ లూజ్గా ఉంటుంది, బాగోదు.
మగ్గిపోయిందిగా. ఇంకా ఇప్పుడు ఇంక తిప్పకపోయినా పర్లేదా?
మాడి కూర్చుంటుంది అక్కడ తిప్పకపోతే.
అంటే తిప్పుతూనే ఉండాలి కంటిన్యూస్.
అంటే కంటిన్యూస్గా అవసరం లేదు కానీ చూసుకోవాలి కొంచెం, లేకపోతే పనిలో పని.
అంటే అది ఇంకా అయిపోయింది కదా, మగ్గిపోయింది కదా కొంచెం.
వారాంతపు కుకింగ్ ఇవాళ అయిపోయిందండి సంజనకి. ఈ వీక్కి ఈ రెసిపీ అన్నట్టు నేర్చేసుకున్నట్టేనా సంజు?
అంతే. అంటే నా ఇంగ్రీడియంట్స్
మళ్ళీ ఒక రోజు చేపిస్తా, ప్రాక్టికల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది మళ్ళీ ఒక రోజు.
చేద్దాం. ఇంగ్రీడియంట్స్ చూస్తే వచ్చేస్తుంది ఈజీగానే ఉన్నట్టు అనిపిస్తుంది. దీనికంటే పలావ్ నేర్పించావు చూడు ఆ రోజు డే వ్లాగ్ షూట్ చేసినప్పుడు, అదైతే మటుకు ఈజీగా ఉందని నేర్చుకున్నా. కావాలంటే అది ఎక్స్పెరిమెంట్ చేసి పెడతాను,
చేస్తావా? సరే. రెసిపీ ఎట్లాగో యూట్యూబ్లో ఉంటుంది, ఏదైనా డౌట్ వస్తే కనుక చూసుకో.
అది చూసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు ఎగిరిపోయినాయి కదా, సరిపోతుందా? ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకో.
ఇంకెంతే, గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. మనకి ఎక్కడ చూసారండి ఏమి వాటర్ అనేది లేదు. అదేంటంటే ఆకుకూర మగ్గింది అంతే, ఇంకేమి ఎక్కడా కూడా వాటర్ అనేది ఎక్స్ట్రా లేదు కనుక ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒకవేళ ఇది బాగా పుల్లగా లేదు, పులుపు పడుతుంది అంటే కనుక ముందే కొంచెం ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని ఉంచుకుంటే సరిపోద్ది. నా దగ్గర ఎప్పుడు పేస్ట్ ఉంటుందండి, లేదు అంటారా ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నా కొంచెం బ్యాలెన్స్గా సరిపోద్ది. ఎట్లయినా ఆమ్చూర్
ఇప్పుడు ఇది దాంతో పాటు వేసేసి మిక్సీకి పట్టేస్తావా?
ఆమ్చూర్ పౌడర్ అంటే మళ్ళీ ఏంటో అనుకున్నారు, మామిడికాయ పొడి, లేదు మామిడికాయ తురుమున్నా వేసుకోవచ్చు. ఈ వెల్లుల్లిపాయలు అన్నీ దీంట్లోకి అనుకున్నారు, దీంట్లో కాదండి, మనకి ఇందులో కొన్ని అవసరం. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ, ఒక చిన్న వెల్లుల్లిపాయ అంత చాలు. తిరుగుమాతలోకి ఒక ఇన్ని కట్ చేసుకుని ఉంచుకోవాలి. తిరుగుమాతలోకి కట్ చేసుకుని ఉంచుకునే కంటే అండి ఇట్లా మీడియం సైజు ఉంటే చూసారా ఇవి, వీటిని కొంచెం అలా జస్ట్ టుక్ టుక్ కూడా కాదు, జస్ట్ అట్లా సుతారంగా ఒకసారి నొక్కాలి అంతే.
టుక్ చేసి
దేంతోటి
పక్కన పట్టించుకుంటాం చేతికి
టుక్ టుక్ తోటి చూపిస్తా. అలా వేస్తే బాగుంటాయి. అట్లా జస్ట్ అలా ఇంకోండి అట్లా
జస్ట్ ఏంటంటే దాన్ని తుచ్చు తుచ్చు చేయాలి.
ఆ ఫ్లేవర్ తుచ్చు తుచ్చు చేయాలా. ఈ తిరుగుమాతలో వెల్లుల్లిపాయ అట్లా నోటికి తగులుతూ ఉంటే నెయ్యి వేసుకున్న అన్నంలోకి ఆహా నోట్లో నీళ్ళు వచ్చి అలా పళంగా. మిక్సీ జార్లో తడి లేకుండా చూసుకుని ఉప్పు కళ్ళుప్పు వేస్తున్నానండి. బాగానే పడుతుంది, పుల్లగా ఉంటుంది కనుక ఒక 2 స్పూన్లు వేసాను. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక పాయ మొత్తం పొట్టు తీసేసుకుని వెల్లుల్లిపాయలు, ఇంకా వేయించి పెట్టుకున్న ఈ మిరపకాయలు, ఇవన్నీ ముందు గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఈ నువ్వులు కూడా వేసేసుకోవాలండి. నువ్వులు ముందే వేస్తే ఏంటంటే మనకి ఆయిల్ లాగా వచ్చేసి మిరపకాయలు బాగా నలగవు. చూసారా, ఇంకొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా నువ్వులు తెలవద్దు మనకి, అలా అని చెప్పి మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వద్దు. అసలు అయితే ఈ పళంగానే అన్నంలో వేసుకోవచ్చు అన్నట్టు గుమ్మ గుమ్మ వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో సగం పాటు తీసుకుని అంతా ఒకటేసారి అవ్వదు కనుక మనం ఈ వేయించి మగ్గించి పెట్టుకున్నాం కదండి chukkakura, సగం వేసుకుని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా చేయొద్దు. ఇందులోకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, ఇంకా ఏమీ వేసే పని లేదు. ఇట్లా కొంచెం ఈ మాదిరిగా ఉంటేనే బాగుంటుందండి, మళ్ళీ మరీ పలుచగా ఉన్నా బాగోదు. సో మనం ఆకుకూర మగ్గబెట్టుకునేటప్పుడు చూసి మంచిగా మగ్గబెట్టుకోవాలి అంతే, నీళ్ళు నీళ్ళు ఉంచుకోవద్దు. ఇంకెప్పుడు పోపు పెట్టుకోవాలి నార్మల్గానే. ఇదిగోండి నూనె ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పెట్టుకున్నాక ఇంకా నార్మల్గా పోపు, శనగపప్పు, మినప్పప్పు ఇంక తెలిసిందే కదండి. పోపు పెట్టేసుకుని చక్కగా ఈ వేడి వేడి పోపుని అందులోకి వేసేసుకోవాలి.
చిన్నదా?
చాలామంది మీరు ఇంగువ వేయరా అని అడుగుతారు. వెల్లుల్లిపాయ వేసే తినే వాళ్ళకి ఇంగువ చాలా తక్కువ వాడతామండి మేము. వెల్లుల్లిపాయ వేస్తాం కదా, సో దానికి బాగా మంచి వాసన వస్తుంది. అందుకని పచ్చళ్ళలో ఇంగువ వేయం, మాకు అలవాటు లేదు ఫస్ట్ నుంచి.
నేను చెప్తా.
నువ్వే తిప్పదు కానీ మధ్యలో ఒక నాప్ వేసింది చూడండి, అంత స్టైల్గా తిప్పవసరం లేదు, మరి అంత బాస్గా కూడా తిప్పవసరం లేదు,
అంటే నువ్వు సుతారంగా తిప్పలేము అనుకుని అన్ని సుతారంగా చేయమంటావు కదా.
సుతారంగా అవసరం లేదు, తిప్పు జస్ట్.
చక్కగా ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అసలు ఇది మీకు చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. అంటే సైడ్ డిష్ లాగా మనం ఏదైనా కూర పెట్టుకుని, అలాగే జొన్న రొట్టెలోకి బ్రెడ్ మీద స్ప్రెడ్ లాగా రాసుకుని కూడా తినొచ్చు. ఇప్పుడైతే నేను వేడివేడిగా అన్నంలో ఒక ముద్ద అలా కలుపుకుని తింటే, అసలు ఎప్పుడైనా మనకి వంట చేసే టైం లేదనుకోండి, రుచికి ఆరోగ్యానికి రెండిటికి మంచిది కనుక చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కామెంట్ చేయండి. నేనైతే పచ్చిమిరపకాయలతో కూడా చేస్తాను, అది మళ్ళీ ఎప్పుడైనా రెసిపీ పోస్ట్ చేస్తాను. నేనైతే ఇట్లా చేస్తానండి. ఇది మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 10-15 రోజులైనా ఉంటుందండి. బయట అయితే 4-5 రోజులు ఉంటుంది. ఇదిగోండి ఇలా వేడి వేడి అన్నంలోకి ఒక ముద్ద అలా తినేస్తే ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.